శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం మంగళవారం, తిథి పౌర్ణమి పాడ్యమి ఉంటుంది. తదుపరి విధియ తిథి ఉంటుంది. ఈరోజు నక్షత్రం హస్త తర్వాత చిత్తా నక్షత్రం పెడుతుంది. యథాస్థితిలో ద్వాదశ స్థానంలో చంద్రుడు తులారాశికి 12వ రాశిలో చంద్రుడితో కేతువుతో కలియడం, అలాగే చంద్రబలం తక్కువగా ఉంటుంది. మనం అనుకున్న పనులు చాలా వరకు నెమ్మదిగా కొనసాగుతూ ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా దైవ ఆరాధన పూజలు చేయించుకొని ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఈరోజు ప్రారంభమైనది. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దైవ ప్రదర్శనలు చేసుకొని మనసులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదివి ముందుకు వెళ్ళడానికి కూడా ప్రయత్నించండి. ఈరోజు మనకు తులారాశి వారికి పంచమ రాశిలో మూడు గ్రహాల యొక్క కుజుడు, శని, శుక్ర చివరి గడియల్లో శుక్ర భగవానుడు ఉండడం, అలాగే షష్టమ స్థానంలో రవి, బుధ, రాహు ఉండడం అనేక విషయాల్లో మనసుకు ఇబ్బందికరం అనే కొన్ని సంఘటనలు కూడా జరగడానికి అవకాశం ఇంట్లో నుంచే ప్రారంభమవుతుంది. అది మానసిక ఒత్తిడి వల్ల మనోబలాన్ని కోల్పోయి మనం ఎంత కార్యక్రమాలు విజయ అవకాశాలు చేయాల్సిన కొన్ని రోజు మీరు అనుకున్న కొన్ని విషయాలన్నీ కూడా ఈరోజు మీరు వదులుకునేదానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల చిత్తా నక్షత్రం అధికారికంగా చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటారు. మానసిక ఒత్తిడి, అట్లాగే కుటుంబ కలహాలు మానసికంగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. స్వాతి నక్షత్రం చాలా తెలివి ఇబ్బందులు లేకుండా తెలివితో ముందుకు వెళ్తారు. కానీ అప్పులు బాధలను మర్చిపోలేని స్థితిగా ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం ఆస్తి తగాదాలు, ఇబ్బందులు, ఉద్యోగంలో స్థిరం లేక మానసిక ఒత్తిడి, ఇదన్నీ కూడా ఈ మూడు నక్షత్రాలు 9 పాదాలు తులారాశికి చెందినది. అందువల్ల చంద్రుడు ఎప్పుడు కేతువుతో కలిసి తన మనోబలాన్ని కోల్పోయాడు. అందువల్ల ఇబ్బందులు అనేది జరగడం అనేది జరుగుతుంది. మనోబలంతో పనులు పూర్తి చేయాలి. పనుల్లో సహకారం పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో అధిగమించి ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతిభకు అధికారం ప్రశంసలు లభిస్తాయి. కృషికి తగిన ఫలితాలున్నాయి. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైన ఫలితాలు అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో ఏకాగ్రత సడలించుకోకుండా చూసుకోవాలి.
మనోధైర్యంతో అసాధ్యమైన సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదగడానికి బంధుమిత్రులు ఆదర అభిమానాలు ఉంటాయి. ప్రతిభతో తోటి వారిని ఆకట్టుకుంటారు. ఈరోజు శుభకాలం అశుభకాలం సరి సమానంగా ఉంటుంది. అవగాహనతో ముందుకు సాగి శుభ ఫలితాన్ని ముందుకు తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవాలి. అలాగే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో మీకు ప్రత్యేక హోదా కలిగి ఉంటారు. అలాగే మనసులో కొన్ని అశాంతి చేకూరడం వల్ల విశ్వాసం కొన్ని ఇబ్బందులు జరగడానికి అవకాశాలు ఉంటుంది. వృత్తిపరమైన ఉద్యోగ రంగంలో మీరు ప్రోత్సాహకరమైన వాతావరణం ఆశయం నెరవేరేలాగా ప్రయత్నించుకోవాలి. అంటే గ్రహాలలో ఇబ్బంది అనేది ఉన్నప్పుడు మానసిక ఒత్తిడి, అలాగే ఏదో ఒక తెలియని మనసులో గందరగోళం అనేది కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని విరోధం చేసుకునే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు మనల్ని పూర్తిగా ఎలా ముందుకు మనం చేసే నిజమైన ప్రేమని వాళ్ళు దక్కించుకోలేకుండా కూడా పోవడానికి, అది అక్క చెల్లెండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, ప్రేమించిన వారు కానీ, భార్యాభర్తల్లో కానీ ఎక్కువగా తులారాశి వారు శ్రమతో కూడిన పనులు చాలా వరకు కుటుంబంలో చాలా ఎక్కువ సమయాన్ని గడుపుతూ సంతోషకరమైన వాతావరణంలో ఉండాలని ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. కానీ కొన్ని గ్రహాల వల్ల ఎక్కువగా ఇంటికి దూరంతో ప్రయాణాలు చేసి ఉద్యోగరీతిగా మానసిక ఒత్తిళ్ళు ఉండడం వల్ల కుటుంబానికి దగ్గర లేని ఉద్యోగస్తులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల ఇది గ్రహాల యొక్క తీరు వల్ల అధికంగా ఒకరికి ఒకరు కుటుంబంలో ప్రేమ అనురాగాలు లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఇది గోచార ఫలితం వల్లనే ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. తదుపరి కాలంలోకి గ్రహాల మార్పు వల్ల ఖచ్చితంగా మనకు మంచి రోజులు కూడా ప్రారంభమవుతాయి. ఈరోజు IT రంగంలో ఉన్నవారు అత్యంత జాగ్రత్తగా అందరితో చాలా సునాయాసంగా మెలగాలి. కొన్ని కష్ట సుఖాలను ఎదుటివారితో చెప్పుకొని వాళ్ళ మనసులో ఉన్న బాధలను తగ్గించుకునే దానికి కూడా ప్రయత్నించాలి. ఉద్యోగ ప్రయత్నంలో చేస్తున్న వారికి కంపెనీలో మార్పు కలగాలని కోరుకున్న వారికి 1-2 రోజుల తర్వాత చంద్రబలం ద్వారా మీకు అన్ని శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజు మధ్యస్థంగా ఉంటుంది. మనసులో ఏదో తెలియని బాధాకరంగా ఉండడం వల్ల ఎక్కువ ఉత్సాహంగా ఏ పనులు కూడా చేయలేకపోతుంటారు. అలాగే ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు చాలా అశుభకరమైన స్థానాల్లో గ్రహాలు ఉండడం వల్ల ఇబ్బందికరమైన సంఘటనలను ఎదుర్కొని ముందుకు పోవాలి. పై అధికారుల సహకారం తీసుకొని మీరు చేస్తున్న వృత్తిపరమైన శ్రమతో కూడిన పనుల్లో కూడా విజయశిఖరం కలిగించుకునేలాగా ప్రయత్నించండి. అలాగే విద్యారంగంలో ఉన్న పిల్లలకి ఈరోజు శుభకరం కాదు. అందువల్ల మనోబలం లేని ఈరోజు ఎవరి సలహాలు తీసుకొని కొద్దిగా చాలా జాగ్రత్తగా ఎటువంటి విద్యలో అయినా మీరు మొదలు పెట్టాలి అంటే 1-2 రోజులు తర్వాతనే మొదలు పెట్టడానికి ప్రయత్నించండి. అన్ని రంగాలలో విజయశిఖరం కలుగుతుంది. ఈరోజు కుటుంబంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి వాళ్ళు అనుకున్న స్థానాల్లోకి విజయ అవకాశాలని ప్రయత్నిస్తుంటారు. మనసులో కొన్ని తెలియని కోరికలు నెరవేర్చుకోవాలని గట్టిగా ప్రయత్నం చేస్తుంటారు. కానీ మీ యొక్క ఆశయం పూర్తిగా నిర్వీర్యం అవుతుంది. అందువల్ల మనోబలం కోల్పోయినట్లు భావించాల్సి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా మనం 1-2 రోజుల తర్వాత చంద్రబలం ద్వారా మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు తొలగిపోయి మంచి స్నేహ సంబంధం ఏర్పడుతుంది. మనోబలం కోల్పోయిన ప్రతి స్త్రీ దైవ ఆరాధన పూజల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గుడికి వెళ్ళి దేవదర్శనం చేసుకోండి. అన్ని విషయాల్లో మంచి జరుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వారి స్త్రీలు కూడా శుభకరంగా ఉంటుంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.